హలో అండి, గుడ్ ఈవినింగ్. బాగున్నారా? చూడండి, మేమైతే బాగున్నామండి. టైం వచ్చేసి ఇంకా సెవెన్ థర్టీ దాకా అవుతున్నట్టుందండి. సిక్స్ థర్టీ ఆర్ సెవెన్ అవుతూ ఉంది అయితే అవుతుంది. సెవెన్ దాకా అవుతున్నట్టుందిలేండి. బాగా చీకటి పడిపోయింది. ఇంకా చూడండి, కాఫీ అయితే పెట్టుకొని పెట్టుకొని తాగుతున్నామండి. ఇంకా పెందలాడే పెట్టుకుందాం పెడదాం అనుకున్నానండి కాఫీ అయితే. కొంచెం మా చర్చి అయ్యగారు అని అమ్మగారు అయితే వచ్చారు. ఇక కూర్చొని వాళ్ళతో మాట్లాడి ఇంక పెడదా అయ్యగారు వాళ్ళకి పెడదాం అనుకున్నాను కాఫీ. వద్దులమ్మా అని చెప్పేసి అన్నారు. తాగేసే వచ్చాము అంటే మధ్యాహ్నం ఇంకా ఇవాళ మా సంఘంలోని భోజనం చేస్తే తినేసి అక్కడే ఉన్నారంటండి. ఇంక ఇప్పుడు వెళ్తే వెళ్తే ఇంటికి వెళ్తే వెళ్తే అయితే ఇంటికి వచ్చారు. చీకటి పడిపోయింది. ఇంకా అయ్యగారు వాళ్ళు ఇక మా ఇంకా మామూలుగా ఇక కూర్చొని మాట్లాడుకున్నాం అమ్మగారు మేము. ఇంకా కాఫీ పెడతాను అమ్మగారు అంటే వద్దులమ్మ తాగేసి వచ్చామన్నారు. ఇంక వాళ్ళు వెళ్ళిపోయారు అయ్యగారు వాళ్ళు. ఇక అప్పటికి ఇక వచ్చి ఇక సెవెన్ దాటినట్టుందిలేండి. ఇంక లేట్ అయిపోయింది కాఫీ పెట్టుకొని తాగటానికి. ఇంక మా ఆయనగారు అయితే కాఫీ పెట్టమ్మాయి అంటే కాఫీ అయితే పెట్టానండి. ఇక నేనైతే ఇంకా కాఫీ అయితే తాగుతున్నాం. ఇక మా సార్కి అయితే ఇచ్చాను, తాగుతున్నారు. ఇక మా పిల్లలు అయితే మా బాబు అయితే ఆడుకుంటున్నాడు. ఒక పిల్లలు అయితే బయట ఆడుకుంటున్నారు. ఇక నేను కాఫీ ఇచ్చేసి ఇక నేను కూడా అయితే తాగుతున్నానండి కాఫీ అయితే. ఎంతైనా కొంచెం కాఫీ అలవాటు అయ్యిందిలేండి. కాఫీ అలవాటు అయ్యాక ఆ టయానికి కాఫీ మీదే ఇంకా మనసు లాగిద్దండి. కాఫీ తాగాలి కాఫీ తాగాలని ఇంకా అనిపించిద్ది. తాగిందాకా అదొక అనిపి అది అదొక రకమైన ఫీలింగ్ తాగిందాకా. ఇంకా కాఫీ తాగాక ఇక అప్పుడైతే కొంచెం సాటిస్ఫాక్షన్ అనిపించిద్ది. కాఫీ తాగామన్నంత రిలీఫ్ అయితే అనిపించిద్ది, కొంచెం హాయిగా ఉంటుంది కాఫీ తాగితే. కాఫీకి అయితే అంత అలవాటు పడిపోయినామండి మనం మేమైతే. ఇంకా అప్పటికప్పుడే పెట్టేస్తామండి మేము కాఫీ అయితే.
చూడండి, మధ్యాహ్నం పులుసు చేశాను కదా, చేపల పులుసు అయితే చేశాను.
పొద్దుపూట పెట్టుకుంటాము మార్నింగ్ టైంలోనే.
ఇంకా కొంచెం పులుపు తక్కువగా అనిపించింది నాకైతే.
మళ్ళీ కొన్ని పాలు అయితే ఉంచుకుంటామండి. నైటు ఇంకా ఫ్రెష్గా మళ్ళీ కాఫీ కూడా పెట్టేసుకొని మళ్ళీ మేము అందరం తాగేస్తామండి.
ఇంకా దీన్ని కొంచెం కొద్దిగా మళ్ళీ చింతపండు పులుసులాగా కలిపేసి కొంచెం పులుసు కొద్దిగా పిండుదామని చెప్పేసి నేనైతే చింతపండు అయితే నానబెట్టుకున్నా.
ఎప్పటికప్పుడే పెట్టుకొని తాగుతాము. ఇంకా చూడండి, ఇంకా కాఫీ అయితే తాగాం కదా, ఇంక వంట పని అయితే చేయాలండి.
చూడండి.
ఇక మా అమ్మ నాన్న అయితే కొంచెం పని మీద అయితే ఊరు వెళ్ళారు. ఇక ఎవరు లేరు. ఇక మా సారు నేను మా అబ్బాయి అయితే ఉన్నాము. మధ్యాహ్నం చేశాను కదండి చేపల పులుసు అయితే, చర్చికి వెళ్ళే ముందు అయితే చేశానండి. ఇంకా చేస్తే ఇంకా కారం ఎక్కువగానే వేసాను, కొంచెం మంట కారమేనండి. రెండు స్పూన్లు వేసి కొంచెం వేసాను, హాఫ్ వేసాను, టూ అండ్ హాఫ్ స్పూన్స్ అయితే వేసాను. అయినా సరే కారం కొంచెం తక్కువగానే ఉందండి. కలర్ మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంది. ఇంకా మంట పుట్టిద్దేమో కారం ఎక్కువ అయిద్ది అనుకున్నానండి నేనైతే. కారం అయితే కొంచెం తక్కువగానే అనిపించిందండి కర్రీ తినేటప్పుడు. మధ్యాహ్నం లంచ్ టైంలో తింటున్నాం కదా, ఇప్పుడు ఇది నైట్ డిన్నర్ టైం అండి. చీకటి పడిపోయింది కదా, నైట్కి తినే టైం అండి, మళ్ళీ డిన్నర్ టైము. అయితే మధ్యాహ్నం ఇంకా చర్చి వెళ్ళేటప్పుడు బాగానే కారం అయితే ఎర్రగా ఉంది, కర్రీ అయితే మంచి కలర్ఫుల్గా ఉంది. అమ్మో ఎక్కువ వేసానేమో అనిపించింది. అయినా పర్వాలేదులే, నాన్ వెజ్ కదా, ఇంకా ఇలాంటి నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం మసాలాలు కారం ఎక్కువగానే ఉండాలండి. ఇంకా కొంచెం ముక్కులమ్మటి కొంచెం మనకి జలుబు అనేది బయటకు వస్తేనే సాటిస్ఫాక్షన్ అనిపించిద్దండి. మటన్ కానీ నాన్ వెజ్ కర్రీ తిన్నంత ఫీలింగ్ అనిపించిద్ది. ఇంకా కా మామూలుగా చప్ప చప్పక తింటే ఏముందండి దాంట్లో ఫీలింగ్, మామూలు కర్రీస్ వెజిటేబుల్ కర్రీస్ తిన్నట్టే ఉంటుంది అని నేను కొంచెం రెండు స్పూన్లు వేసి సగం వేసానండి. టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను కారం. ఇంకేసినా సరే కారం పో ఇంకా కొంచెం తక్కువగానే ఉంది. చింతపండు పులుపు అయితే కొంచెం ఎక్కువగానే వేసాను కదా, నిమ్మకాయ సైజ్ అంత వేసాను. వేసిన పులుపు కూడా తక్కువగానే ఉందండి. ఫస్ట్ ఫస్ట్ పోసినప్పుడు పుల్లంగా ఉంది. తర్వాత మళ్ళీ రెండు సార్లు కొంచెం నీళ్ళు యాడ్ చేశానులేండి. ఆ నీళ్ళు పోసినాక పులుపు అనేది తగ్గిపోయిందండి. తగ్గిపోయినాక ఇంకా మా నాన్నకి కొంచెం పులుపు ఎక్కువైద్ది అనుకున్నా. తినేటప్పుడు ఇంకా చర్చి నుంచి వచ్చి హడావుడిగా ఆకలి అయిద్ది కదండి, ఒకటిన్నర రెండు అయితే అయిద్దండి. ఇంకా ఒకటిన్నర ఇంకో అన్నం మళ్ళీ వండుకొని తినబోయి రెండు అయితే అయిద్ది టైం. ఇక ఆకలి మీద ఉంటాం కదా, ఆకలి బాగా ఆకలి అయిద్ది కదా. ఇంకా ఆకలి మీద ఇంకా మనకు కర్రీలోని ఉప్పు సరిపోయిందా కారం సరిపోయిందా అని పట్టించుకోమండి, ఆకలి మీద తినేస్తుంటాం. అయితే తిన్నామండి. తినేటప్పుడు అయితే కొంచెం కారం మంట ఏం లేదు, తక్కువగానే ఉంది. ఇంకా పులుపు కూడా చప్పగా ఉందండి. ఆ పులుపు తక్కువగా ఉండటం వలన మా నాన్నకి ఇష్టమైందండి. పులుపు ఎక్కువగా ఉంటే కర్రీ తినే తినే కర్రీ కూడా ఇష్టంగా తినరు. ఒకసారితో వేస్తేనే ఆ కొంచెం కర్రీతోనే ఇంకా వదిలేస్తారు, వదిలి కొంచెం పెరుగు వేసుకొని తినేస్తారు. ఇంకా పుల్లంగా ఉంది ఎంత పులుపా అనుకుంటా ఇంక నాకు వద్దులే అని చెప్పేసి సరిపోయిందిలే అని చెప్పేసి కర్రీతో కొంచెం తినేసి పెరుగైతే తింటారండి. ఈ రోజుకి పులుపు లేదండి. మా నాన్న ఇంక పర్వాలేదు కొంచెం కడుపు నిండానే రెండు సార్లు అయితే కర్రీ వేసాను, తిన్నారు పులుసు, చేపల పులుసు. ఇక మా అమ్మ అన్నారు కొంచెం పులుసు తక్కువగా ఉందని చెప్పేసి అంటే, ఇక మా నాన్న అంటున్నారు ఇక పర్వాలేదు బాగానే ఉంది, ఎట్టే బాగుంది, పులుపు సరిపోయింది అంటే మాకు తక్కువగా ఉంది, మా నాన్నకైతే సరిపోయిందండి. మాకు పులుపు తక్కువగా ఉంది, మేము కొంచెం పులుపు ఎక్కువ తింటాం, మాకు పులుపు తక్కువగా ఉంది, మా నాన్నకి సరిపోనుందండి. సరిపోనున్నాక చప్పకుండా ఉన్నాక కొంచెం తిన్నారు ఆయన రెండు సార్లు కర్రీ వేయించుకొని. ఇక అమ్మ నాన్న ఊరెళ్ళారు కదా, ఇంకా కర్రీ అయితే అలానే ఉంది మాకైతే. ఇక నేనేమో ఏం చేశానంటే ఇప్పుడు తినే ముందు అన్నం అయితే వండేసానండి. అన్నం అయితే ఉడికిపోయింది. మళ్ళీ ఇందులోనైతే ఈ చేపల పులుసులోనే ఏం చేశానంటే ఇంకా కొంచెం కారం అయితే ఒక చెంచాన్నర కారం వేసానండి. వేసి కొంచెం కొద్దిగా ఉప్పు వేసి మళ్ళీ చింతపండు కొద్దిగా నానేసి ఒక నిమ్మకాయ సైజు అంత చింతపండు నానబోసి ఆ పులుసు కూడా పోసానండి. చూడండి దగ్గర చూపిస్తానులే చూద్దరు కానీ అసలు భలే కలర్ఫుల్గా. ఇంక ఇప్పుడైతే కారం కరెక్ట్గా సరిపోయిందండి. చెంచాన్నర కారం వేసాను. ఇంకా మళ్ళీ ఇది చింతపండు రసం పిండి వేసాను. చింతపండు పులుసు పో పోసుకున్నా, ఇంకా కొంచెం ఉప్పు వేసుకున్నాక ఇప్పుడైతే మాకు పులుపు సరిపోయిందండి. మా నాన్న మా అమ్మ ఉన్నట్టయితే ఇక చప్పగా అలాగ ఉంది కదా, ఇక నైట్కి అదే తినేసేవాళ్ళం. కానీ కూర వెళ్ళారు కదా, ఇక మా సారు కొంచెం పులుపు ఎక్కువ తింటారు మా ఆయన గారు, నేను కొంచెం పులుపు ఎక్కువ తింటా కదా, ఇంకా కారం కూడా తక్కువ ఉంది కొంచెం పులుపు తక్కువ ఉందని చెప్పేసి మా ఇద్దరికి పులుపు ఇష్టమే అన్నట్టు కొంచెం పులుసు పోసి చింతపండు పులుసు కర్రీలోనే కొంచెం కారం ఉప్పేసి కొంచెం లైట్గా వేడి చేశానండి పులుసు అయితే. ఇంకా గిన్నెలు అయితే పన్నెండు గిన్నెలు అయితే ఉన్నాయండి. ఇక అవన్నీ రుద్దేయాలా. ఇక కర్రీ అన్నం ఉడికింది కదా, కూరలోనైతే కారం ఇంకో ఉప్పు వేసాను, చింతపండు పులుసు పోసి సిమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాలు కొంచెం మరిగించి దించేద్దామని చెప్పేసి ఇంకా గిన్నెల ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశానండి. ఇంకా చూడండి, చేపల పులుసు కొంతమంది వేడి చేసుకోరండి. వేడి చేయకుండా మధ్యాహ్నం చేసింది ఇక నైట్ తినేటప్పుడైనా, నైట్ చేసింది మార్నింగ్ తినేటప్పుడైనా వేడి చేయకుండా అలా చల్లటి కర్రీని తినేస్తారు. అలా బాగుంటుంది అంటారులేండి టేస్ట్. అలానే బాగానే ఉంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది అలా కూడా. కాకపోతే నేను ఏంటంటే చికెన్ అయినా మటన్ అయినా ఇంకే చేపల పులుసు అయినా ఏదైనా ప్రతి ఒక్క కర్రీ ఏంటంటే మధ్యాహ్నం కూడా లంచ్ టైంలోనే కర్రీ వండేసి వెళ్తాం కదా చర్చికి. ఇంకా మార్నింగ్ టైంలోనే చర్చికి వెళ్ళొచ్చాక మళ్ళీ అన్నం పెట్టేస్తాను కదండి. అన్నం ఉడక వండు వండుతాం కదా, పెడతాం కదా అన్నం ఉడక ఇంకా ఉడక అన్నం వండుతాం కదా. వండేటప్పుడు ఇంకా మేము వచ్చాక ఇంకా కర్రీ అయితే వేడి ఆరిపోద్ది కదా. ఆరిపోయేటప్పుడు ఏం చేస్తానంటే వేడి చేసుకుంటామండి కర్రీ. ఇంకా అన్నం వేడి అన్నం ఇంకా అన్నం ఉడికిన తర్వాత వెంటనే కర్రీ వేడి చేసే అలవాటు కదా మాకు. అలాగే నైట్ కూడా కర్రీ మిగిలిన చికెన్ కానీ మటన్ కానీ ఏది మిగిలినా కూడా మళ్ళీ నైట్ తినేటప్పుడు వేడి వేడి అన్నంలోనే మళ్ళీ కర్రీ అనేది వేడి చేస్తానండి నేనైతే. ఇది ఒక అలవాటు ఉందిలే మాకు. ఇక చేపల పులుసు కూడా వేడి చేయరంట, చేస్తే అంతగా బాగోదు టేస్ట్ అంటారు. ఇంకా అయినా సరే ఇక అలవాటు కదా మాకు. ఇంక అందులో కొంచెం కారం కారం ఉప్పు ఇక పులుసు పిండాను కదా, ఇక పిండేసి ఇక సిమ్లో పెట్టి ఉడికిస్తున్నానండి. కొంచెం వేడయ్యాక ఆపేసుకుంటాను, ఆపేస్తానులేండి తర్వాత. ఇంకా గిన్నెలు అయితే ఎక్కువగా ఉన్నాయి. మధ్యాహ్నం ఇంకా అన్నం తినేసి ఇక కాసేపు కూర్చు పడుకున్నాం. పడుకున్నాక ఇక గిన్నెలు అలానే ఉంటాయి కదా. ఇక వాళ్ళు ఊరు వెళ్ళిపోయారు ఇక అమ్మోళ్ళు. ఇక నేను వాకిలు ఊడిచి ఇక బట్టలు మడతేసుకొని ఇంకాసేపు బాగుంటుంది కదా. ఇక అట్లా కూర్చున్నాక ఇప్పుడు చీకటి పడిపోయింది కదా, ఎనిమిదిన్నర తొమ్మిది అయితే అవుతుంది, ఎనిమిదిన్నర అయితే అవుతుందండి. ఆ గిన్నెలు అయితే కడగబుద్ధి కావట్లేదు, షింక్ నిండా అలానే ఉన్నాయి, కడగబుద్ధి అవ్వట్లేదు. ఇంకా అలా ఉంచామనుకోండి రేపు మార్నింగ్ మళ్ళీ మా బాబుని స్కూల్కి పంపించాలా, ఆ గిన్నెలు ఉంటాయి. మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ లేచాక టిఫిన్ గిన్నెలు ఏంటి, మళ్ళీ అన్నం కూర వండని కాఫీ తాగి మళ్ళీ ఇవన్నీ ఉంటాయి కదా. ఇవన్నీ ఇంకా చాలా ఎక్కువైపోతాయి. అప్పుడు ఇంకా బద్ధకం వచ్చింది. ఇప్పుడే రుద్దబుద్ధి కావట్లేదు, మళ్ళీ అప్పుడు ఇంకెక్కువ చూస్తే ఇంకా బోరు కొట్టిద్ది, రుద్దబుద్ధి కాదు నాకు, మళ్ళీ బద్ధకం వచ్చింది అని చెప్పేసి ఇక కూర అది సిమ్లో పెట్టేసి ఆపేసానండి. కర్రీ మాత్రం ఆపేసాను. ఇంకా గిన్నెలు ఉన్నాయి కదా రుద్దేస్తే కొద్దిగా రేపు మార్నింగ్ కొద్దిగా ఫ్రీగా ఉంటుంది. ఇక అప్పటికప్పుడు లేసాను, వేడి వేడిగా మళ్ళీ బియ్యం కడిగేసి ఇక ఏ కర్రీ అయితే ఆ కర్రీ వండేయచ్చు అన్నట్టుగా గిన్నెలన్నీ కడిగేస్తున్నానండి. ఇంకా కడిగాను చూడండి. ఇక శుభ్రంగా ఇంక వంట బండ మీద చికాకు అన్నం మెతుకులు అవి పడతాయి కదా, అదంతా శుభ్రంగా తుడుచుకుంటున్నానండి. ఇక తుడుచుకొని షింక్ కూడా శుభ్రంగా రుద్దుకుంటున్నానండి. లోపల కొంచెం గిన్నెలు ఎక్కువైతే చాలు, ఒక పూట కొంచెం మార్నింగ్ ఇక అదే మధ్యాహ్నం టైంలో ఇక టిఫిన్ తిని అన్నం తిని అవన్నీ ఉంటాయి కదా, అవి మధ్య అప్పటికప్పుడు తోమకుండా నైట్ కొంచెం సాయంత్రం పూట కడుగుతాం కదా, ఆ టయానికి ఇక లోపల కొంచెం అంత అదంతా పేరకపోయినట్టును ఇక కొంచెం అట్లా ఉంటుందండి, పేరకపోయినట్టు షింక్ అంతా పాచిపెట్టినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి ఇక ఎప్పటికప్పుడే కడుగుతానులేండి నేనైతే. లిక్విడ్ డబ్బా ఉంది కదా మనకి, లిక్విడ్ గిన్నెలు రుద్దే లిక్విడ్ డబ్బా కూడా ఎప్పటికప్పుడే ఫ్రీగా మొత్తం ఇంకా అప్పటికప్పుడు సరిపోని వేసుకుంటానండి లిక్విడ్. ఇక లిక్విడ్ కూడా అయిపోయినాక గిన్నెలు అయిపోయినాక ఏం చేస్తానంటే డబ్బా కూడా శుభ్రం కడిగేసి ఆ పీస్ అదంతా శుభ్రం కడిగేసుకొని ఒక పక్కన పెట్టేసి ఆ షింకు అదంతా శుభ్రంగా నాలుగు పక్కలు ఉంటాయి కదండి టైగా అవి బండ్లు అవన్నీ శుభ్రంగా తుడుచుకుంటానండి. శుభ్రంగా రుద్దుకుంటాను. అలాగా రుద్దుకొని శుభ్రంగా నీట్గా కడుక్కుంటాను. వంట బండ కూడా తుడుచుకుంటా. వంట చేస్తానే ఉంటానే నేను. ఇంకా షింకు ఇది సారీ వంట వంటది అది ఉంది కదా, స్టవ్ కూడా చిందులు పడుతుంటాయి కదా తాలింపు వేసినాయి, కూర కానీ ఉడుకుతున్నప్పుడు ఇక తెరిలేటప్పుడు ఇంకా అదంతా అవి పడతా ఉంటాయండి, చికాకుగా ఉంటుంది. అసలు ఎప్పుడన్నా ఒక్కసారి నా గ్యాస్ పొయ్యి కొద్దిగా కొద్దిగా బద్దకించినప్పుడు కొద్దిగా ఏదో పొంగినట్టు టీ కానీ రైస్ కానీ పొంగినట్టు కనిపిస్తుందండి నా గ్యాస్ పొయ్యి మీద. ఇక నైంటీ నైన్ పర్సెంట్ ఎప్పుడు నాకు గ్యాస్ పొయ్యి అనేది క్లీన్గా ఉండాలండి. అక్కడ వంట చేస్తూనే ఉంటాను, ఇక్కడ గ్యాస్ పొయ్యి తుడుస్తూనే ఉంటాను, క్లాత్ పెట్టేసి వంట చేస్తూనే ఉంటాను, తుడుస్తూనే ఉంటాను. తాలింపు వేసినప్పుడు మళ్ళీ పడతా ఉంటాయి కదా నూనె ముక్క నూనె అవి చుక్కలు అవన్నీ తుడుచుకుంటుంటా. ఇక అదంతా అట్లా చేస్తూ ఉంటాను. వంట బండ తుడుచుకుంటాను, గ్యాస్ బండ గ్యాస్ పొయ్యి తుడుచుకుంటాను. అలాగే నాకు అలవాటు అండి. ప్రతిసారి మధ్యాహ్నం అయినా సాయంత్రం అయినా ఎప్పుడైనా నేను అలాగే శుభ్రంగా నీట్గా తుడుచుకుంటానండి. గ్యాస్ పొయ్యి వంట బండ అవన్నీ తుడుచుకుంటా. ఇక చూడండి, ఇక నేనైతే ఇక అమ్మ నాన్న వాళ్ళు ఉంటారు కదా, ఇక మేము తినేసి ఇక నేను ఇక సదురు లేదు ఏం లేదండి వంటగదిలోని. గ్యాస్ ఆపటం కానీ కిటికీలు వేయటం కానీ ఏమీ చేయకుండా ఇక మేము తినేసి ప్రశాంతంగా వెళ్ళి పడుకుంటాం. ఇక ఇప్పుడు ఎవరు వాళ్ళు ఊరు వెళ్ళారు కదా, ఇక మొత్తం బాధ్యత నాదే కదా. ఇక అన్నీ జాగ్రత్తగా చూసుకోవాలి, కిటికీ వేసుకోవాలి నైట్ కదా. ఇక అవంతా కిటికీలు వేసుకొని శుభ్రంగా మళ్ళీ గ్యాస్ అవన్నీ ఆపేసుకొని బయట అవన్నీ సర్దుకోవాలండి. కొంచెం ఇంక సర్దేసుకొని ఇక అప్పుడు స్నానం చేసుకొని అన్నం అయితే తినేసి పడుకోవాలి. వాళ్ళు లేకపోతే మళ్ళీ ఇప్పుడు తింటాం కదా, ఇప్పుడు తిన్నాక గిన్నెలు ఉంటాయి కదండి, మళ్ళీ ఇవన్నీ తిన్న గిన్నెలు ప్లేట్లు ఉంటాయి కదా, మళ్ళీ అవి కూడా అన్నీ రుద్దేసుకుంటానండి. అవి రుద్దేసుకుంటేనే ఇక ఫ్రీగా ఏమి ఉండవు కాబట్టి మార్నింగ్ లేచినప్పుడే కొంచెం ప్రశాంతంగా ఫ్రీగా అనిపించిద్దండి. మళ్ళీ ఆ గిన్నెలు చూసుకుంటా స్కూల్ టైం అయిపోద్ది, అన్నం వండాలి, కూర వండాలి, మళ్ళీ ఆ బౌల్స్ ఎక్కువ పడుతుంటే ఇవన్నీ చికాకు అనిపించిద్దండి. ఇంక ఇప్పుడైతే పని అయిపోయింది కదా, కిటికీలు అవన్నీ నీట్గా పెట్టే కిటికీ వీళ్ళు పెట్టేసుకున్నాను గళ్ళు. వంట అయితే రెడీ అయిపోయింది. ఇది మా వాళ్ళకైతే పెట్టేస్తానండి, అన్నం అయితే పెట్టేస్తాను. ఇక రైస్ అయితే ఉడికింది, వేడి వేడిగా ఉంది రైస్ అయితే, చేపల పులుసు కూడా అయితే ఉడికింది. అక్కడ చూడండి గిన్నెలు మార్నింగ్ ఇంకా సదుర్ని మళ్ళీ ఒకసారి నీట్గా సర్దుకుంటున్నాను. అక్కడ ఉంది చిక చికాకుని అని కింద సర్దుతున్నా. అదిగో నెయ్యి అండి, ఫ్రెష్గా ఉందండి నెయ్యి అయితే, చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి, చాలా ఫ్రెష్గా ఉంది. మాకైతే మొన్నటిదాకా ఫ్రిడ్జ్ లేదు కదండి, నేనైతే ఫ్రిడ్జ్ తీసుకోలేదు, నాకు ఫ్రిడ్జ్ అయితే లేదు. ఇంకా ఫ్రిడ్జ్ లేక మూలాన మాకైతే నెయ్యి అయితే లేదండి. ఎప్పుడైనా కొనుక్కోవాలనుకున్నప్పుడు ఎప్పుడు అసలు మేము ఇంక తినం, ఇంకెలాగ ఫ్రిడ్జ్ లేనప్పుడు నెయ్యి బయట నుంచి కొనాలంటే ఏముందండి, గిద్ద రెండు వందలు నూట యాభై రూపాయలు ఉందండి. ఇక మేమైతే కొనము. ఇక మా అక్క వాళ్ళు ఎప్పుడన్నా ఇక అమ్మ అక్కడికి వెళ్ళినప్పుడు మా అక్క అయితే పంపిస్తూ ఉంటారు. ఇక ఒక గిద్దెడు కానీ అరసడు కానీ అలా పంపిస్తే అది ఎప్పుడన్నా ఉంటే తినేవాళ్ళం అండి. ఇక ఇప్పుడు మాకు ఫ్రిడ్జ్ కొనుక్కున్నాను కదా నేనైతే, ఇక ఫ్రిడ్జ్ ఉంది. ఇక వెన్న అయితే కొంచెం పెరుగులో మేగడ ఉంటుంది కదా, అది పక్కన పెట్టడం వల్ల నెయ్యి అయితే అవుతుందండి. ఇంకా టూ టైమ్స్ అండి అది. ఇంకా పొద్దునే అమ్మ అయితే మజ్జిగ చేసి ఇక దాంట్లో ఉన్న వెన్నంతా కరగబెట్టిందండి. కరగబెట్ట కూడా డబ్బాలో పోసింది, స్టీల్ డబ్బాలో పోసి ఇక స్టీల్ డబ్బాలోనే అక్కడ పెట్టి మర్చిపోయినట్టుందండి, ఊరు వెళ్ళిపోయింది ఇక ఆవిడ. ఊరు వెళ్ళిపోయినాక ఇక నేను ఏంటి అవన్నీ సర్దుకుంటున్నాను కదా నీట్గా. ఫ్రిడ్జ్లో కూడా పెట్టలేదు, ఫ్రిడ్జ్లో పెడితేనే ఫ్రెష్గా ఉంటుందండి, స్మెల్ ఏమీ లేకుండా. బయట పెడితే కొంచెం ఇక ఈ ఎండకి కొద్దిగా కొద్దిగా స్మెల్ వస్తుంటుంది. ఇంకో కొద్దిగా ఒక వన్ వీక్కి ఒక అటు ఇటు ఒక నెలకి ఒక పది ఇరవై రోజులకి కొంచెం అదొక రకమైన స్మెల్ అయితే వస్తుందండి. ఇంక నెయ్యి అయితే ఇక ఫ్రిడ్జ్లో పెడితే ఎప్పుడు ఫ్రెష్గా ఉంటుందండి, మంచిగా ఫ్రెష్గా ఉంటుంది, బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. ఇంకా అదంతా నేను సర్దు సర్దుకుంటున్నాను కదా వంట బండ కింద అదంతా. ఇక ఏంటి డబ్బాలు అని చెప్పేసి చూస్తే నెయ్యి, ఇక దాన్ని తీసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. ఈ ఫ్రిడ్జ్లో పెట్టేసి చూడండి, ఇక చీర అయితే భలే ఉందండి. ఇదైతే లైట్ వెయిట్గా బాగుంది, అసలు కట్టినట్లేదండి, ఒంటికి కూడా అంటుకుపోతుంది, మంచిగా ఉంది. కొన్ని కొన్ని చీరలు అయితే ఇలా పైకి లేసి అసలు కొంచెం లావు ఉంటాం కదా, లావు మూలానికి ఇలాంటి శారీస్ కడతావు ఇంకా హై లావుగా కనిపించేసి ఇంకా లావుగా కనిపిస్తుంది. నేను కాటన్ శారీస్ లాంటి, ఇది కాటన్ కాదులేండి, కొంచెం ఇందులో చిలుకు కూడా కలిసింది. మరి ఇది ఏదో నాకైతే శారీస్ గురించి క్లాత్ గురించి అయితే నాకు ఎక్కువ తెలియదండి. నాకైతే బాగుందండి చీర మాత్రం, వెయిట్ అసలుకి ఎలా ఉందంటే ఉల్లిపొర ఎలా ఉంటుందో అలా ఉందండి. అసలు ఇక బరువు లేదు, కట్టినట్లేదు, చాలా బాగుంది చీర మాత్రం. చూసారు కదా, చాలా బాగా అనిపిస్తుందండి ఇది కలర్ మాత్రం. ఈ బ్లూ కలర్ అయితే నాకు బాగుంటుంది. ఇంకా నాకు ఇంకెక్కువ నేను ఇంట్రెస్ట్ చూపించిన బ్లూ బ్లూ కలర్ అయితే నేను ఎక్కువ లైక్ చేయను, కాకపోతే నాకు మంచిగా కలర్ బాగా సెట్ అయ్యిద్ది కలరు. ఈసారి ఎందుకో తీసుకున్నా, బాగుంది. ఇంక మార్నింగ్ చర్చికి వెళ్ళేటప్పుడు అయితే ఇక కట్టుకున్నానండి ఈరోజే తలస్నానం చేసి. ఇంకా వన్ వీక్ టూ వీక్స్ నుంచి కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల ఇంకా కొద్దిగా నీరసం మూలాన పట్టించుకోకుండా తలస్నానం లాంటివి ఏమీ లేదు, కొంచెం నీరసంగా అలా ఉండిపోయాను. ఇంక ఈరోజు అయితే ఇక చర్చికి వెళ్ళాలి అని చెప్పేసి తలస్నానం చేసుకొని ఇంక ఈ చీర కొత్త చీర ఉంటే ఇది కట్టుకొని చర్చికి అయితే వెళ్ళొచ్చామండి. ఇంక ఓకేనా, ఇక పని అయితే అయిపోయింది కదా, గిన్నెలు అవన్నీ రుద్దేశాను కదా. ఇక నేనైతే ఇక అన్నం అయితే పెట్టేస్తున్నానండి మా బాబుకను మా ఆయనగారికి పెట్టేసేస్తాను. చారు చూడండి బాగుందండి, మళ్ళీ ఇంకొంచెం పులుసు పోయటం వలన బాగుంది, పుల్ల పుల్లగాను కారం కారంగా చాలా బాగుందండి. నాకెందుకు చేపలు తినాలంటే చాలా భయం అవుతుందండి. ప్రతి ఒక్కళ్ళు ఎందుకో కొంతమందికి అలవాటైన వాళ్ళకి అసలు చేప ముళ్ళు చేపలు తినాలంటే భయం కాదండి, ఫ్రీగా తినేసేస్తారండి. చిన్న పిల్లలు కూడా భలే ఇంట్రెస్ట్గా తినేస్తారండి. నాకు ఎంత ఎంత పెద్దగా ఉన్నా నేను అసలుకి చేపల కూర తినాలంటే ఎంత భయం అయిద్దో. ఒక ముక్క తినాలంటే పావు గంట పట్టిద్ది, పావు గంట ఇరవై నిమిషాలు పట్టిద్దండి. దాన్ని ముక్కను నలుపుకొని నలుపుకొని ముళ్ళులు చూసుకొని చూసుకొని చాలా లేటుగా తినేస్తానండి. నాకెందుకు అంత భయం చేపల కూర తినాలంటే. ఇంక అందుకే మేము ఎక్కువ చేపల కూర అవి తినమండి, ఎక్కువ తేము, ఎక్కువగా చికెన్ మటన్ అవే తీసుకొచ్చుకుంటాము. ఇంక ఈ రోజైతే చేపలైతే ఇక తీసుకొని ఇంకా ఈరోజు పులుసు అయితే చేసినవి అయినా మేము తీసుకోలేదులేండి. ఇంక నిన్న మా నాన్నగారు అయితే ఊరు వెళ్ళారు, మా అత్తయ్య వాళ్ళు అయితే మా మేనత్త వాళ్ళు కొంచెం పంపించారు, అందుకోసం ఇక మేమైతే ఇక అక్కడ నుంచి తీసుకొచ్చారు. ఇక అందుకే ఇక పులుసు అయితే చేసుకున్నామండి. అసలు మేము చేపలు ఇక్కడ పల్లెటూరులో ఎక్కువ అమ్మటానికి రావు, ఎప్పుడో ఒకసారి అమ్మటానికి వస్తారు. ఇక మేము తీసుకోము, ఎక్కువ చికెన్ మటన్ అవే వాడతాం కాబట్టి ఇక అవే ఎప్పుడైనా చేసుకుంటాం వారానికి ఒకసారి. ఇంకా చేపలంటే భయపడి మేము ఎక్కువ తినేవాళ్ళం కాదండి. ఇంకా.
చూడండి పులుసు అయితే ఈరోజు చాలా రోజుల తర్వాత పులుసు అయితే చేశాను. బాగుంది పుల్ల పుల్లగా. ఇంకా మా అబ్బాయికి అయితే చికెన్, అసలు తను నాన్ వెజ్ ఎక్కువ తినలేండి, ఒక ఎగ్గే తినేది, ఆమ్లెట్ కానీ ఫ్రైడ్ రైస్ కానీ తింటాడు తనైతే. ఇంకా ఏంటంటే తనకైతే ఏమీ లేదు కదా, ఇక పులుసు అలాంటివి ఏమి వేయకుండా తనకి చిక్కుడుకాయలు ఫ్రై అయితే చేసామండి. నైట్ అయితే నిన్న నైట్ చిక్కుడుకాయల ఫ్రై అయితే చేసాము. చిక్కుడుకాయల ఫ్రైయే కదా అది, టూ డేస్ అయినా త్రీ డేస్ అయినా అసలు పోడు కదండి, వన్ వీక్ అయినా బాగుంటుంది చిక్కుడుకాయల ఫ్రై అయితే. ఇక బాగా క్రిస్పీగా వేయించిద్దండి మా అమ్మ అయితే. నేనైతే టమాటా వేసి చేస్తాను, లేకపోతే మెత్తగా సాఫ్ట్గా ఫ్రై చేస్తాను. మళ్ళీ అట్లా సాఫ్ట్గా ఫ్రై చేస్తే మా నాన్నగారికి అసలు ఇష్టం ఉండదండి. క్రంచీగా కరకరలాడాలి చిక్కుడుకాయ, బాగా డీప్ ఫ్రై అయ్యి కరకరలాడితేనే ఆయన ఇష్టపడతారండి. మా ఆయన గారికి ఏమో సాఫ్ట్ ఫ్రై చేయాలి, లేకపోతే టమాటా వేసి వండాలి. మా ఇంట్లోనే ప్రతి ఒక్కరికి ఇలాగ వేరు వేరే టైప్స్లో కర్రీస్ అయితే చేయాలండి. ఇంకా అమ్మ అయితే క్రిస్పీగా వేయించారు. ఇంకా ఈ వన్ వీక్ అయినా అలానే ఉంటాయండి. ఇంక మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేయండి. ఇక మా అబ్బాయికి అయితే చిక్కుడుకాయల కూర వేసి కలిపి పెడుతున్నా చూడండి. తనకు ముక్కలు కూడా ఉండకూడదు. ఇక ముక్కలు ముక్కలు నేను ఏరుకొని తినేసి ఇక మా అబ్బాయికి అయితే ప్లేట్ ఇచ్చేసాను గిన్నె. ఇక తనైతే తినేస్తున్నాడు. మా ఆయన గారికి కూడా పెట్టాను, ఇక మా ఆయన గారు కూడా తినేస్తారండి. ఇంకా చూడండి నేను చిక్కుడుకాయ ముక్కలు అవన్నీ ఏరుకొని, ఉల్లిపాయ ముక్కలు చిక్కుడుకాయ ముక్కలు అవన్నీ ఏరుకొని ఇంక నేను తినే తినేస్తాను. ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, చల్లదనం మూలాన కొంచెం ముక్కలు అనేవి మెత్తబడినాయండి. అక్కడక్కడ గింజలు కరకరలాడుతున్నాయి, ఇంకా అక్కడక్కడ ఒక కాయ అట్లా మెత్తబడిపోయి మెత్తగా సాఫ్ట్గా అయినాయండి. ఇంకా ఇంకా అవన్నీ ఏరుకొని ఇంక నేను తినేయాలి. ఇంక నేను తినేసి మా అబ్బాయికి అయితే ఒట్టన్నం ఇస్తాను. ఇక అన్నం ప్లెయిన్ కలిపిన కర్రీ రైస్ ఇస్తే తను తినేస్తాడు. ఇంకా చూడండి మా సారుకు కూడా అన్నం పెట్టాను. ఇక ఆయన గారు కూడా తింటున్నారు, మా ఆయన గారు కూడా తినేస్తున్నారు. ఇక వాళ్ళిద్దరు పెట్టాను. వాళ్ళిద్దరు తినటం అయిన తర్వాత ఇక నేను తింటా. ఇక నేను తిని ఫ్రెష్ అప్ అయ్యి ఇంకెక్కడ ఎక్కడ సర్దేసుకొని ఇంక నేనైతే ఇక పడుకోవాలండి. ఇప్పటికే టైం వచ్చేసి తొమ్మిది అయితే అవుతుంది, తొమ్మిది దాటుతుంది. ఇంక ఈ గిన్నెలు కడిగేసుకొని మళ్ళీ ఇవన్నీ ఊడ్చుకొని నేను ఫ్రెష్ అప్ అయ్యి ఇక నేను తిన్నాక చాలా టైం అయిద్ది. ఇక పదకొ ఇది పదకొండు అయినా కూడా అయ్యేటట్టే ఉందండి టైం అయితే. ఇంక వాళ్ళు తిన్నారు కదా, ఇక నేను తినేస్తున్నానండి. చూడండి ఇక అన్నం వేడైతే ఆరిపోద్దండి. ఇక మ్యాక్సిమం నేను తినబోయాక ఎప్పుడైనా ఇక అన్నం అయితే చల్లగా అయిపోద్ది. ఇక అన్నం ఇక ఏడన్నమే తినాలని లేదు. ఇక ఎప్పుడన్నా ఒక్కసారి అదృష్టం కొద్దిగా ఎప్పుడన్నా ఒక్కసారి వేడన్నం తింటే ఇక నేనైతే. ఇంక చూడండి ఇంకా అన్నం పెట్టుకుంటున్నాను. అన్నం పెట్టుకొని కొంచెం పులుసే తీసుకుంటానండి. ఇక చేపలు కూడా నేను ఎక్కువగా ఇంకెప్పుడైనా తింటాగా ఇష్టంగా రెండు ముక్కలు అయితే వేసుకుంటానండి. ఎప్పుడు తిన్నా ఒకటో రెండో తినేస్తానులేండి ముక్కలు అయితే, రెండు మూడు ముక్కలైనా తినేస్తాను నేనైతే వేసుకొని. ఇక ఫ్రై చేద్దాం అనుకున్నానులేండి, కానీ ఫ్రై అయితే ఇక చేయలేదు. ఇంక చూడండి ఇంకా ఫ్రై చేద్దామని చెప్పేసి ముక్కలు ఉంచానులేండి. మార్నింగ్ చూ వీడియోలో చూ చూయించాను కొన్ని ఒక ఐదారు ముక్కలు ఉంచాను, కానీ అవి అయితే ఫ్రై చేయలేక అమ్మోళ్ళు ఊరు వెళ్తున్నారని చెప్పేసి ఇక ఐదారు ముక్కలు ఇంకా ఆరు ముక్కలు ఏడు ముక్కలు దాకా ఉండేలేండి. ఇక అవైతే ఊరే ఊరికైతే పంపించేసాము. అక్క వాళ్ళ దగ్గరికి వెళ్తే వెళ్ళిపోయారు, ఇక వాళ్ళకి తీసుకెళ్ళిపోయింది. ఇక ఫ్రై అయితే చేయట్లేక మేము ఇద్దరమే ఉన్నాం కదా, ఈ పులుసు అయితే మాకు సరిపోద్దని చెప్పేసి ఇక పులుసులోనే ముక్కలు ఒక ఐదారు ముక్కలకి ఎక్కువే ఉన్నాయండి. మా ఇద్దరికి ఎక్కువ ఎక్కువ అయితే ఈ ముక్కలు ఇంక రేపటికి కూడా మిగిలిద్దండి కర్రీ మాత్రం. ఇంక మాకు ఎందుకులే అని చెప్పేసి ఇక ముక్కలు అయితే ఇచ్చేసి ఇక అమ్మ అయితే తీసుకెళ్ళిపోయింది. తీసుకెళ్ళు ఆడ వండుకోండిలే అంటే ఇక తీసుకెళ్ళిపోయారు. ఇంకా చూడండి ఈ ముక్కలు అయితే నేను వేసుకున్నాను, రెండు ముక్కలు అయితే వేసుకున్నానండి. ఒకటి తలకాయ ముక్క వేసుకున్నానండి. మామూలుగా మా ఇంకొక ముక్క అయితే వేసుకున్నానండి, చూపిస్తాను చూడండి. తలకాయ ముక్క అసలుకి కొంతమంది ఇలా తలకాయ పట్టుకొని పీలుస్తారు కదండి, బోన్స్ కనుక పీల్చినట్టు పీలుస్తారండి చేప ముక్కల్ని. నాకు ముళ్ళు గొంతులోకి ఏడిపోతాయని భయం అయిద్ది. అగో చూడండి చేప ముక్క, తలకాయ ముక్క అది. ఇదేమొచ్చేసి మధ్యలోనే ఏమంటారు తోక ముక్క, మామూలుగా మధ్యలోది ఏదో సంథింగ్ తోక ముక్కేనా అనుకోండి, సన్నంగా ఉంది అది తోకేనండి. తోక ముక్క ఒకటి వేసుకొని ఈ తలకాయ ముక్క ఒకటి, తలకాయ ఉంటుంది కదా ఇంకా అదైతే వేసుకున్నానండి. కొంతమంది పీల్చుకుంటారండి, పీల్చి పీల్చి తింటారు దాన్ని తలకాయని. నాకేందో లోపలికి గొంతులోకి పోతాయి ముళ్ళు అని భయం అయిద్ది. తిన్నాక చూడండి అలా నలిపేసి నలిపేసి చూసి చిన్న చిన్న ముళ్ళన్నీ చూసి తీసి ఒక గంట బట్టి దాన్ని నేను అన్నం తినబోయాక చేపల కూర అయినప్పుడు గంటకి ఇంకెక్కువే ఇంకా తినేస్తున్నాను. చాలా బాగుంది కారం కారంగా. పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు పలంగా వేసానండి నేనైతే. ఆ పచ్చిమిరపకాయ పులుపు కారం బట్టి చాలా బాగుంటుంది తింటుంటే, కొరుక్కొని తింటుంటే చాలా బాగుంటుందండి. కారం కారంగా ముక్క తింటుంటే చాలా బాగుంటుంది కదా అయితే మిరపకాయలు. ఇంకా చూడండి చేప కూడా అలా నలుపుకుంటూ నలుపుకుంటూ ముక్కలను చూసి ఇక నేను ఒక గంట పట్టింది నేను తినబోయినాక. ఇక చూడండి ఇక తినేస్తున్నాను నేనైతే. ఇక తినేసి ఫ్రెష్ అప్ అవ్వాలి. ఇక అవన్నీ సర్దేసుకొని ఎక్కడెక్కడ ఇక ఫ్రెష్ అప్ అయితే అవుతానండి. ఓకేనా? ఇక ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మా వీడియోను కనుక నచ్చితే లైక్ షేర్ కామెంట్ అయితే చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుందండి, దాన్ని కనుక ప్రెస్ చేస్తే మేము చేసే వీడియోస్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. నాలుగు మరొక నలుగురికి అయితే రీచ్ అయ్యే అవకాశం ఉందండి. ఇంక ఓకేనా మరి మా వీడియో ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. మరి నేనైతే తింటున్నానండి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుందండి ఇది. అసలు పులుపు తింటే నాకైతే ఎందుకో పులుపు చాలా ఇష్టం అండి. పప్పులో కూడా కొంచెం ఎక్కువ పులుపు వేసుకుంటా, పప్పులోనే వేసినా కొంచెం చింతపండు ఎక్కువ వేస్తాను చారులో నేను పుల్ల పుల్లంగా. ఇంకా పులుసు కదా ఇది, చింతపండు పులుసు కదా, చేపల పులుసు కదా, చాలా బాగుంది. పుల్ల పుల్లగా తింటుంటే తినబుద్ధి అయిందండి. అన్నం మాత్రం కడుపు నిండా ఇక తిన్నానండి నేనైతే తింటున్నాను. ఇక ముక్కలు అలాగ చూసుకొని ఇక నేనైతే ప్రశాంతంగా కూర్చొని తింటానండి. ఇక నేనైతే వెళ్ళి అక్కడ ప్రశాంతం కూర్చొని ఆ ముక్కలన్నీ ఏరుకోరి చిన్నగా ముళ్ళన్నీ తీసుకొని ఇక నేనైతే తినేస్తానండి. ఓకేనా, మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Bye friends, bye.